కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు శనివారం ఎంతో విశేషమైన ఈ రోజు ఈ కథలు విన్నవారికి వెంకటేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది దరిద్రం కష్టాలు తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది శ్రీ వెంకటేశ్వర మహత్యము సౌనకాదిముళ్ళతో మహాసూతుడు ఇలా చెప్పసాగాడు అది సత్యలోకం బ్రహ్మదేవుడు సరస్వతికి సృష్టి విశేషాలను వివరిస్తున్నాడు అక్కడికి ఆయన మానసపుత్రుడైన నారదుడు వచ్చి వారికి నమస్కారం చేశాడు దీనికి బ్రహ్మ దీవించాడు అప్పుడు నారదుడు ఇలా పలికాడు తండ్రి వచ్చేది కలియుగం కదా దేవతల భూలోకంలో అడుగు పెట్టడానికే భయపడతారు మరి ప్రజలు శ్రీమన్నారాయణ్ణి పూజించుకునే అవకాశమేది అని ప్రశ్నించాడు దానికి బ్రహ్మదేవుడు ఇలా సమాధానం చెప్పాడు నాయనా నీ ప్రశ్న లోక శ్రేయస్సును కోరేదిగా ఉంది చాలా సంతోషం ఆ భగవానుడు కరుణామయుడు తన బిడ్డలైన ప్రజల్ని అస్సలు విడిచిపెట్టడు ఏదో ఒక కారణం కల్పించుకుని భూలోకంలో అవతరిస్తాడు చూస్తూ ఉండు అని చెప్పగా బ్రహ్మవాక్యం తప్పక జరుగుతుందని నారదుడు ఎంతో సంతోషపడ్డాడు కలియుగం మొదలైనది కలిదోష నివారణ కోసం మహర్షులంతా నైమిసారణ్యంలో ఒక సత్రయాగాన్ని చెయ్యాలని సంకల్పించారు అయితే ఆ యజ్ఞ ఫలాన్ని ఎవరికి దారపోయాలి ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించుకున్నారు వారిలో మహర్షి లేచి ఇలా పలికారు యజ్ఞ ఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు శంకరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి తెలుసుకుని వస్తాను అన్నారు ఆయన తపస్సాలి తన ప్రభావంతో కుడికాలిలో ఒక కన్ను కూడా పొందగలిగాడు దేనికి మునులంతా భృగుమహర్షిని పంపడానికి ఆమోదం తెలిపారు భృగుమహర్షి ముందుగా బ్రహ్మలోకాన్ని చేరుకున్నారు ముందుగా వెళ్ళి బ్రహ్మగారి ముందు ఉన్న ఆసనం మీద కూర్చున్నారు కానీ బ్రహ్మ సృష్టి కార్యక్రమంలో తలా మునుకలై ఉన్నారు దీంతో బ్రహ్మ భృగుమహర్షి రాకను అస్సలు గమనించలేదు సరస్వతీదేవి వీణానాదంలో మునిగి ఉంది దానితో భృగుమహర్షికి కోపం వచ్చి మహాతపస్సాలినైనా నన్ను అతిథిగా మన్నించలేకపోయావు సృష్టికర్తను అని అహంకరిస్తున్న నీకు భూలోకంలో ఎక్కడా పూజా పురస్కారాలు లేకుండా పోవునుగాక అని శపించాడు ఇక అక్కడ్నుంచి భృగుమహర్షి కైలాసానికి చేరుకున్నాడు అక్కడ పరమేశ్వరుడు పార్వతితో ఆనందనాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదు దానితో భృగుమహర్షి కోపంతో శంకరా నీవు నాట్య విలాసాలలో మునిగిపోయి మహాతపస్సాలిని అతిథిని అయినా నన్ను నిర్లక్ష్యం చేశావు కాబట్టి భూలోకంలో నీకు లింగ రూపంలోనే కాని నిజరూపంలో ఆరాధన జరగకుండా ఉండుగాక అని శపించాడు ఆ తరువాత భృగు మహర్షి నుంచి వైకుంఠానికి చేరుకున్నాడు అక్కడ మాధవుడు పాన్పు మీద పడుకుని తనకు పాదసేవ చేస్తున్నా లక్ష్మీదేవితో సరస సలాపాలు ఆడుతున్నాడు మునిరాకను శ్రీ మహావిష్ణువు గమనించలేదు అప్పుడు భృగు వెళ్ళి ఇలా పలికాడు అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నాడు ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి అయినా శ్రీ మహావిష్ణువు కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావంతో లేచి మునికి నమస్కారం చేసి ఇలా పలికాడు మునీంద్ర రాకచేత వైకుంఠం పావనమైనది మీ రాకను గమనించని నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగుమహర్షికి పాదాలు వత్తాడు అప్పుడు భృగుమహర్షికి గర్వభంగం జరిగింది అప్పుడు భృగువు విష్ణుమూర్తికి నమస్కారం చేసి ఇలా పలికాడు ఓ దేవదేవా మీ వంటి సత్వగుణ సంపన్నులు పదునాలుగు లోకాల్లోనూ లేరు నా అహంకారాన్ని మన్నించండి మీరే లోక సంరక్షణకు తగినవారు కాబట్టి భూలోకంలో కలిప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలు తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో ఇలా పలికాడు భృగువు త్రిమూర్తులలో పరమశాంతమూర్తి శ్రీమన్నారాయణుడే అతడే యజ్ఞ ఫలానికి అర్హుడు అని తేల్చి చెప్పాడు ఇక మునులంతా సత్రయాగం చేసి ఆ పలాన్ని యజ్ఞపురుషుడైన మహావిష్ణువుకే దారపోసారు కానీ అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి ఎంతో కోపమొచ్చింది శ్రీహరి వక్షస్థలమే తన నివాసం ఆ నివాసాన్ని ఒక ముని కాలితో తన్నాడు అందుకు శ్రీహరి కోపగించక ఆయనకు చాలా మర్యాదలు చేశాడు భర్తయే తన్ను గౌరవించలేదు అని అలిగి భూలోకానికి ప్రయాణమైనది లక్ష్మీదేవి లక్ష్మీలేని ఇల్లు కళావిహీనమైనది ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణమయ్యాడు విష్ణువు ఇంతలో భూదేవి వచ్చి ఇలా పలికింది దేవా కలియుగంలో పాపం పెరిగింది పాపభారం మొయ్యలేకపోతున్నాను నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరింది వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు శేషాద్రి కుండలలో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తున్న మహారాజు ఆకాశరాజు అతడు సంతానం లేక పుత్రకామేశ్రీ చేయబోతు భూమిని దున్నుతూ ఉండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది దాన్ని చూడగా మహాలక్ష్మి కలతో ఒక బాలిక కనిపించింది అప్పుడు ఆకాశరాజు సంతోషించి ఆ పిల్లకు పద్మావతి అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచాడు యుక్త వయసు వచ్చిన పద్మావతి ఒకసారి శ్రీనివాసుణ్ణి చూసి మోహించింది తల్లిదండ్రులకు చెప్పింది ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుడి తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువు అని భావించి పద్మావతిని ఇచ్చి వివాహం చేశాడు ఆకాశరాజు తరువాత అతని తమ్ముడు తొండమానుడు రాజయ్యాడు శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు అనే నామంతో తిరుమల శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకుని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగాడు తొండమానుడు శ్రీ వెంకటేశ్వరునికి ఆలయాన్ని నిర్మించాడు తన్ను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటివాడై శ్రీనివాసుడు ఇప్పటికీ భక్తులను సంరక్షిస్తూ అక్కడే నిలిచి ఉన్నాడు ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి సూతుడు సోనకాది ముళ్లకు చెప్పగా అంతా విన్న మునులంతా చెప్పిందంతా విని వెంకటాచలంపై వెలిసాక శ్రీనివాసుడి అనుగ్రహం పొందినవారు ఎవరైనా ఉంటే వారి కథను వినిపించమని సూతుణ్ణి అడిగారు అప్పుడు సూతుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు కుమ్మరి భీముడి కథ తిరుపతి మహాక్షేత్రానికి సమీపంలో ఒక పల్లెలో భీముడు అనే కుమ్మరివాడు ఒకడు కలడు అతడు పేదవాడు కుండళ్ళు తయారుచేసి వాటిని అమ్ముకుని జీవించేవాడు అతనికి శ్రీనివాసుడిపై భక్తి ఎక్కువ చిరకాలము దేవుణ్ణి పూజించాలి అని ఉన్న కుటుంబ పరిస్థితిని బట్టి అతనికి అట్టి అవకాశం ఉండేది కాదు అందువల్ల తాను కుండలను తయారు చేసే ప్రదేశంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిమను ఉంచుకున్నాడు సారేపై కుండలు తయారు చేసే సమయంలో తన చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచుతూ ఉండేవాడు అది అతనికి నిత్యకృత్యం అయిపోయింది ఆ ప్రాంతాన్ని పరిపాలించే రాజు తొండమానుడు అతను కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఎందు భక్తి కలిగినవాడు అతడు ప్రతిరోజు వెంకటాచలానికి పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చిస్తూ ఉండేవాడు కొంతకాలానికి తొండమానుడిలో అహంకారం ఎక్కువైపోయింది ఇలా ఉండగా ఒకరోజు తొండమానుడు పూజ చేయడానికి ఉద్యుక్తుడు కాగా అతను నిన్న పూజించిన బంగారు పూల స్థానంలో మట్టిపూలు స్వామివారి దగ్గర కనిపించాయి కారణమేమిటో తొండమానుడికి అర్థం కాలేదు అర్చకులు తానుంచిన బంగారు పూలను దొంగలించి మట్టిపూలు ఉంచుతున్నారని అనుమానించాడు తన బటులను కాపలాగా ఉంచాడు రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా బంగారు పూల స్థానంలో మట్టి పువ్వులే స్వామివారి వద్ద ఉండేవి దీంతో మహారాజుకు మానసిక వ్యధ పెరిగిపోయింది ఈ విధంగా చింతా పీడుతునైన అతనికి వెంకటేశ్వర స్వామి కల్లో కనిపించాడు స్వామి ఇలా పలికాడు రాజా సమీప గ్రామంలో భీముడు అనే కుమ్మరివాడు ఉన్నాడు అతను కుండలు చేస్తూ ఉన్నా కూడా నా స్మరణాన్ని ధ్యానాన్ని విడవని మహాభక్తుడు వాని భక్తి ప్రభావం వల్ల అతడుంచిన మట్టి పూలు ఇక్కడికి నా సన్నిధానానికి చేరుతున్నాయి నీ ఉంచిన బంగారు పువ్వులు అతడు ఉంచిన పూల ముందు నిలవలేక అదృశ్యం అయిపోతున్నాయి భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు విచారించకు అని ఊరడించాడు శ్రీవెంకటేశ్వర స్వామి తనను మించిన భక్తుడు ఒకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు పరిశీలించడానికి వెంకటాచలానికి సమీపంలో ఉన్న పల్లెలలో బటులతో కలిసి తిరగసాగాడు మహారాజు ఒక పల్లెలో సారెపై కుండనుంచి తిప్పుతూ చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిమకు సమర్పిస్తున్న భీముణ్ణి చూసి ఆశ్చర్యపడ్డాడు రాజు అప్పుడు రాజు భీముణ్ణి సమీపించి ఇలా పలికాడు ఓయి నీవు స్వామిని మట్టి ఎందుకు పూజిస్తున్నావు నీకు పూజకు పుష్పాలు దొరకడం లేదా అని అడిగాడు దానికి భీముడు రాజుకు నమస్కారం చేసి ఇలా చెప్పాడు మహారాజా మీ వంటివారు ఇక్కడికి రావడం వల్ల నా ఇల్లు పావనమైనది నేను చదువురాని మూర్ఖుడిని స్వామివారిని పూజించడం ఎలాగో నాకు తెలియదు దరిద్రుణ్ణి కుండలు చేయకపోతే నా కుటుంబం గడవదు కాబట్టి నేను ఉదయం నుంచి సాయంకాలం వరకు కుండలు చేయక తప్పదు అందుకే చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి ఇలా స్వామివారికి సమర్పించుకుంటున్నాను అని వివరించాడు కుమ్మరివాణి మాటలు విన్నా రాజు మిక్కిరే ఆశ్చర్యపడ్డాడు కుమ్మరివాడి భక్తికి మెచ్చి అతనికి నమస్కరించి తన రాజ్యానికి తీసుకుపోయాడు ఆ తరువాత కొంతకాలానికి భీముడు సశరీరంగా వైకుంఠాన్ని చేరుకున్నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి భీముడి భక్తికి మెచ్చి ఇక నుంచి నా ఉదయం ప్రసాదం మట్టి పాత్రలోనే నివేదించాలి అని తొండమాను మహారాజుకు కల్లో కనిపించి చెప్పాడు ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఈ ఆచారాన్ని పాటిస్తూ ఓడు అనే ప్రసాదాన్ని మట్టి కుండలతోనే నివేదన చేసి ఆరాధిస్తున్నారు తొండమానుడు భక్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చిస్తూ నిత్యోత్సవాలు రథోత్సవాలు సమారాధనలు మున్నగవాటిని జరిపిస్తూ మరుజన్మలో విష్ణులోకాన్ని చేరుకున్నాడు ఒకసారి శనేశ్వరుడికి ఎవరు తన భక్తితో సేవించడం లేదని భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది అప్పుడు వెంకటేశ్వరునికి తపస్సు చేయగా స్వామి సాక్షాత్కరించారు అప్పుడు శనీశ్వరుడు ఇలా పలికాడు స్వామి నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు ఆ భయం పోవడానికి ఇక నుంచి నాకు ప్రీతైన శనివారం రోజు నన్ను ధ్యానించి ఆరాధించి ఆపైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలి అని కోరాడు అందుకు స్వామి చిరునవ్వు నవ్వి ఇలా పలికారు సన్నీశ్వర నీ కోరిక సమంజసంగానే ఉంది అసలు నీకు నాకు భేదమేముంది ఆరు వారాలు దాటాక ఏడవ వారము అంటే నువ్వు ఇష్టపడతావు నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండ మీద ఉంటాను నువ్వు నీలవర్ణుడివి నేను ఆ వర్ణుడిని నువ్వు సప్తమ గ్రహానివి నేను సప్త గిరీషుడిని సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను ఏ భక్తులు ఏడు శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తరువాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఆచరిస్తారో వారు సమస్త సన్నిదోషాల నుంచి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు ఆయురారోగ్యాది సకల శ్రేయస్సులను పొందుతారు ఇందులో సంశయం ఏమీ లేదు అని వరాన్ని ఇచ్చాడు శ్రీ వెంకటేశ్వరుడు ఇక సౌనకాది ముళ్లంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించి ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుడి అనుగ్రహం పొందిన వారు ఎవరైనా ఉంటే వారి కథను వినిపించమని సూతుణ్ణి అడిగారు అప్పుడు సూతుడు ఇలా చెప్పడం ప్రారంభించారు పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అతను వేద వేదాంగ పారంగతుడు అతని భార్య మాలిని వారిద్దరూ అతిథుల్ని అభ్యాగతుల్ని ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవేలుపు ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు ఆ దేవదత్త దంపతులు ఆయన్ను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు భోజనం పూర్తయిన తరువాత ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి జాతకం ప్రకారంగానూ గోచార ప్రకారంగానూ దేవదత్తునికి శని దోషం వల్ల అపమృత్యువు కలిగే సూచనలు కనబడుతున్నాయని ఆ అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనైశ్వరుణ్ణి ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధించవలసిందని చెప్పాడు అమ్మా నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు సప్త శనివార వ్రత విధానాన్ని కూడా వివరంగా బోధించి సెలవు తీసుకుని తన దారిన తాను వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణోత్తముడు దేవదత్తుడికి తారాబలం చంద్రబలం సరిపోయిన ఒక శుభదినాన ఆ దంపతులిద్దరూ బ్రహ్మముహూర్తాన అంటే తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి స్నాన ధ్యానాదులు నిర్వర్తించి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టి పూజా సామాగ్రులు నైవేద్య పదార్థాలు ఉదయం అంటే కొబ్బరికాయలు అరటిపళ్ళు నల్లద్రాక్ష పళ్ళు ఏడు చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఆనాడు సాయంకాలం దాకా ఉపవాసం చేసి సాయంకాలం పళ్ళు కాయలతో పాటు ఏడు లడ్డూలు కూడా నైవేద్యానికి సిద్ధం చేసుకుని సాయంకాలం పూజ చేసుకుని ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు భోజనం చేసి మొదటి రోజు వ్రతాన్ని యధావిధిగా నిర్వర్తించారు ఆ విధంగా వారు వరుసగా ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధతో కొనసాగించారు ఇక ఏడవ శనివారం వ్రత పరసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీవెంకటేశ్వర స్వామి యొక్క మహిమలు వర్ణించుకుంటూ కాలక్షేపం ఏనడి ఏనడిజాములోనో కొంచెం పడుకున్నారు ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడై శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి ఇలా పలికాడు ఓ పరమసాధ్వి మీ దంపతులిద్దరూ శ్రద్ధాభక్తులతో చేసిన సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతోషం కలిగింది ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శశ్చర దోషం అప్రమృత్యు భయం కూడా తొలగిపోయింది అతనికి రాబోయే జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణ ఆయుర్దాయం కలవాన్ని చేశాను మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా నూరు సంవత్సరాలు జీవించి ధర్మార్థ కామమోక్షాలు అనే నాలుగు పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యం అయిపోయాడు వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వృత్తాంతాన్ని వినిపించింది ఆయన కూడా ఎంతో సంతోషించి భార్యను అభినందించాడు ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ వెంకటేశ్వర స్వామి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకుని ఆ స్వామిని మనసారా స్థుతించి ప్రసాదాన్ని స్వీకరించి తిరిగి వచ్చారు ఇంటికి వచ్చాక బ్రాహ్మణుల్ని పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందారు జీవితాంతం వరకు యధాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరికి శ్రీ స్వామి సాన్నిధ్యాన్ని పొందారు కలౌ శ్రీ వెంకటనాయక అని పెద్దల సూక్తి కలీగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవం లేడు ఈ సప్త శనివార వ్రతంతో ఆయన్ని ఆరాధించిన వారికి దోషాలు తొలగి శ్రీ స్వామి అనుగ్రహం లభిస్తుందని సూదుడు సౌనకాది మహాముళ్లకు వినిపించాడు వారు ఈ కథవిని ఎంతగానో ఆనందించారు కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామియే ప్రత్యక్ష దైవం భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామిని అర్చించిన వారికి ఇహపర లోకాలయందు భోగభాగ్యాలు కలుగుతాయి శ్రీ స్వామివారికి మిక్కిన ఇష్టమైన ఈ శనివార వ్రతాన్ని చేసిన వారికి ఉన్న కష్టాలు తీరిపోతాయి గ్రహబాధలు తొలగిపోతాయి సంపదలు భోగాలు కలుగుతాయి వారికి వారి కుటుంబానికి సర్వశుభాలు కలుగుతాయి శనివార వ్రతాన్ని ఆచరించిన వారికి అసాధ్యమనేదే ఉండదు ఈ కలియుగంలో శనివార వ్రతం మానవులకు కల్పవృక్షం లాంటిది శనివార వ్రతాన్ని చేసి స్వామివారిని అర్చించి స్థుతించి ఈ కథను చదువుకున్నవారు మహాధన్యులు వెంకటేశ్వర స్వామి సర్వదేవతా స్వరూపుడు ఆయన్ని అర్చిస్తే అందరి దేవతలను అర్చించినట్లే అవుతుంది ఆయన సంతోషిస్తే దేవతలందరూ సంతోషించినట్లే అవుతుంది పూజలో పూజలో వస్తు సామాగ్రి మన సంపద ఆడంబరం వీటి కన్నా మనలోని భక్తి శ్రద్ధలే ముఖ్యాలు కాబట్టి మనమందరము యథాసక్తిగా శనివార వ్రతాన్ని ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహాన్ని పొందుట మన కర్తవ్యం అలాగే మన బాధ్యత నమో భగవతే వెంకటేశాయ ఎవరైతే శనివారం రోజు ఈ కథను వింటారో లేక చదువుతారో లేక వినిపిస్తారు వారికి శ్రీ వెంకటేశ్వరుడి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది ఓం నమో వెంకటేశాయ ఓం నమ శివాయ